రాజ్యసభ ఎంపీగా విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేశారు. వాస్తవానికి విజయసాయిరెడ్డి గారికి 2028 జూన్ దాకా టైం ఉంది. కానీ ఈలోపే విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసి మరి బీజేపీతోనే ఎక్కువ టచ్లో ఉన్నాడు ఐదని మాట్లాడుతూ ఉన్నారు. ప్రజెంట్ అయితే రాజకీయంగా విజయసాయిరెడ్డి గారి పైన ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ కార్యకర్త కానీ ఎవరు మాట్లాడట్లేదు. కానీ ఆయన కూడా ఏం మాట్లాడలేదు కాబట్టి నాకు తెలిసి ఈ ఇష్యూని పెద్దగా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉండకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎక్కువ బాధపడే అంశం ఏంటంటే, జనరల్గా మన ఇంట్లో రోజు మనతో మన కుడి భుజంలా ఉండే వాళ్ళ వ్యక్తి ఒక రోజు దూరం అయితే మనం ఎంత బాధపడతాం అంతే విజయసాయిరెడ్డి గారి విషయంలో అలాగే బాధపడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉండే వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎంత చేసిన వ్యక్తి ఎందుకు దూరం అయిపోయాడు, ఆ బాధలో ఉన్నారు. ఓ 10 రోజులు పోతే అన్ని బాధలాగా ఇది కూడా పోద్ది అంతే. కాకపోతే మనం ఇప్పుడు ఏంటంటే ఉండాల్సిన అంశం ఏంటంటే పూర్తి స్థాయిలో రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఇప్పుడు చేస్తూ ఉన్నారు కాబట్టి ఏదైతే దాన్ని గట్టిగా మనం ఇంకా బలంగా నించోవాలి. ఆ బలంగా నించుండే ప్రక్రియలో భాగంగా ఏదైతే పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి కార్యకర్తలందరూ అండగా ఉండాలి. ఆ అండగా ఉండే ప్రక్రియలో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒక మాట అన్నారు. ఆ మాటను అనుక్షణం కార్యకర్తలందరూ గుర్తు తెచ్చుకోవాలి. ఆ మాటలు వాస్తవానికి కార్యకర్తలందరూ గుర్తు తెచ్చుకొని గట్టిగా దాని మీదే స్టిక్ ఆన్ అయ్యి మనం గట్టిగా ఇంకా పనిచేయాలి. ఆయన అన్న మాట ఏంటి, ఎవరు పార్టీ నాయకులు ఎవరైతే రాజీనామా చేసి వెళ్ళిపోయారు, వాళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు వెళ్ళిపోయారు ఐదని మాట్లాడుతుంటే ఎవరు వెళ్ళారు? ఏ నాయకుడైనా ఎవరైనా కానీ ఒక పార్టీ నుంచి వెళ్ళిపోయారంటే రేపొద్దున ప్రజా ఆగ్రహం ముందు ఏ నాయకుడు కూడా పనికిరారు ఐదని చెప్పి అక్కడ పూర్తి స్థాయిలో ప్రజల పక్షాన్ని నిలబడే నాయకుడిగా నాడు మాట్లాడాడు. ఆనాడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి మీడియా ప్రతినిధులు కొంతమంది అడిగినప్పుడు ఎవరైనా వెళ్ళనియండి, వెళ్ళే వాళ్ళని వెళ్ళనియండి, చేసేదేముంది, కాకపోతే ప్రజా ఆగ్రహం ముందు ఏ నాయకుడు అయినా కానీ కొట్టుకొని పోవాల్సిందే ఐదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నాడు మాట్లాడాడు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు అయితే సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో ఆయనకు బలం ఉంది, బలగం ఉంది. ఇక రాజకీయాల్లో ఎత్తుపల్లాలు అనేవి కామన్, అప్ అండ్ డౌన్స్ అనేది సర్వసాధారణం. విజయసాయి రెడ్డి గారికి ఆయనకి గ్యాప్ ఎప్పటి నుంచో పెరిగింది ఐదని మాట్లాడుతూ ఉన్నారు. మరి ఏమైందో ఏమో అది కూడా పూర్తి స్థాయిలో అతి త్వరలో తెలిసిద్ది. ఇప్పుడు కొన్ని కొన్ని వస్తున్నాయి కానీ వ్యాఖ్యానాలు దాని గురించి టూ ఇయర్లీ మనం మాట్లాడటం అంటే క్లారిటీ లేకుండా మనం కూడా మాట్లాడకూడదు, ఇది కాదు ఇదిగో అది ఇది అని చెప్పి. బీజేపీని పొగుడుతూ ట్వీట్ పెట్టాడు నిన్న. తెలుగు రాష్ట్రాల్లో నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఆయనకు పేరు తెచ్చారు అనేది, అది ఆ పాయింట్ అనేది జనాలు మనోళ్ళకి ఎవరికి నచ్చలేదు. చంద్రబాబు నాయుడు గారితో రాజకీయంగా విభేదం తప్పితే కుటుంబ పరంగా లేదు అని అదొకటి ఆయన ఏందో ప్రతి స్ట్రాటజిక్గా పెట్టాడు అక్కడ. పవన్ కళ్యాణ్ గారితో మంచి స్నేహం, చిరకాల స్నేహం ఉందని. మరి ఇంకా రేపొద్దున ఏ ఆయన సంబంధించిన ఎంపీ టికెట్ ఎవరు తీసుకుంటారో దాన్ని బట్టి మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కొంతమంది ఏమో చిరంజీవి గారికి ఇచ్చి చిరంజీవి గారిని ఎంపీ చేసి కేంద్ర మంత్రి చేస్తారు, లేకపోతే ఇంకోటి ఏదో చేస్తారని, ఉపరాష్ట్రపతి చేస్తారని కొంతమంది. ఇట్లా ఏమైందో చూడాలి మరి. ఒకటి విజయసాయిరెడ్డి గారి గురించి అయితే ఇంకా ఆలోచించి మాట్లాడటం అయితే దండగా ఇంకా అయిపోయింది. ఇంకా ఆ బాధ అయినా ఏదైనా కొంచెంసేపే. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి చోట బలంగా నిలబడే వ్యక్తులు ఉన్నారు. అలాంటి వ్యక్తులు ఎవరినో ఒకరిని నాయకుడిగా ఆయన తీసుకొని వెళ్ళటం పెద్ద కష్టమేం కాదు. ఇక్కడ ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారి పేరుని చూసి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని చూసి పదవులు పొందిన వాళ్ళు, విజయసాయి రెడ్డి గారు అయినా కానీ, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు అయినా కానీ, మన నాయకుడి విధానాన్ని మనం గౌరవించాలి, మన నాయకుడి మాటను మనం నిలబెట్టాలి. కొంతమంది మధ్యలో వదిలేసి వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది కష్టపడి ముందుకు తీసుకెళ్ళే ఉంటారు. అంతిమంగా నాయకుని మీద ట్రస్ట్ అనేది ఎక్కువ ఉండాలి.